ధ్యానము ఏకస్థాన నిరూపణలో నిన్నటి రోజున హృదయం అంటే ఎక్కడుందో తెలుసుకున్నాం. స్థూల శరీరానికి సంబంధించిన హృదయం వేరు, సూక్ష్మ శరీరానికి సంబంధించిన హృదయం వేరు. పెదవుల నుంచి కంఠము వరకు ఉన్నటువంటి బయలే హృదయస్థానము అని చెప్పుకున్నాం. దాన్నే ఆపోస్థానము అంటారు. అక్కడే మణిపూరక చక్రం ఉంది. హృదయం అనబడు ఆపోస్థానమునందే, మణిపూరక చక్రమునందే సమస్త వేదాంత తత్వములను సద్గురువులు బోధిస్తారు. ఏకచక్రమునందే నవచక్రములను నిరూపించుట చేత ఏకచక్రపురము, ఏకస్థానము అనేటువంటి పేర్లు కూడా ఉన్నాయి. ఈ ఆపోస్థానానికి పెదవుల నుంచి నోటి దగ్గర వరకు ఉన్నటువంటి స్థానాన్ని ఏకచక్రపురము అంటారు. పాండవులు ఇక్కడే దాక్కున్నారండి, గుర్తుపెట్టుకోండి. ఇక ఈ మణిపూరక చక్రము అనేటువంటి ఏకస్థానము ఆపోస్థానమునందు పంచభూతాలను నిరూపిస్తున్నాడు. ముందుగా పంచభూతములు ఆకాశం, యత్ సుషిరం తద్ ఆకాశ, ఏది ఖాళీ ప్రదేశమో అదంతా ఆకాశము అంటారు. పెదవుల నుండి కంఠము వరకు ఉన్నటువంటి ఖాళీ ప్రదేశమే హృదయాకాశము అని, అందువలన ఆపోస్థానం మణిపూరక చక్రమునందే ఆకాశాన్ని నిరూపిస్తారు. 2 వాయువు, యచ్చలనం తద్వాయు, నీటిని తాగు ప్రాణవాయువు ఈ ఆపోస్థానములోనే ఉన్నందున ఉదానవాయు సహాయము చేతనే మనసు యొక్క సంకల్పాలు పలుకు రూపములో బయటికి వస్తున్నందున వాయువును ఆపోస్థానమునందే చెప్పారు. అగ్ని, యదుష్ణం తత్తేజ, ఏది వేడి పదార్థమో అదంతా అగ్ని అని చెప్పారు. వాక్కు అగ్ని అని ఉన్నందున మూర్ధమున ట అనే అక్షరం పలికే మూర్ధమున ఆత్మాగ్ని ఉన్నందున అజ్ఞానాన్ని నశింపచేయు జ్ఞానాగ్ని నోటి ద్వారా బోధారూపమున వచ్చుచున్నందున నూనె నెయ్యి జిడ్డును అంటనీయకుండా భస్మము చేయును గనక ఆపోస్థానమునందే అగ్నిని బోధించారు. జలము, జలస్థానము అసలు ఇదే. జలము యొక్క గుణము రుచి, రుచిని గ్రహించు స్థానము ఇక్కడే ఉండటం వల్ల ఎప్పుడూ లాలాజలము ఊరుట చేత ఇచ్చటనే జలమును చెప్తారు. పృథివీ యత్ కఠినం సా పృథివీ అంటారు. ఏది గట్టి పదార్థమో అదంతా భూమియే. కఠినమైన దంతములు, కఠినమైన మాంసాదులు పృథివీ పంచకములో మొదటిదగు వాక్కు ఆపోస్థానములోనే ఉన్నందున ఇక్కడే పంచభూతములను చెప్తారు.
2. అంతఃకరణము. జ్ఞాతకు స్థానం విశుద్ధ చక్రము గనుక ఆపోస్థానమునందే జ్ఞాతను చెప్తారు. ఇక మనస్సు శ్రోత్రేంద్రియము చేత విన్నచో ఆజ్ఞాచక్ర పెదవుల నుండి ఆజ్ఞాచక్రము అంటే మనసు యొక్క ఆజ్ఞ వచ్చుచున్నందున మనసుని ఇక్కడే చెబుతారు. బుద్ధిని సహస్రారమున అక్షరాలు పుట్టి మణిపూరకమున వాక్యములుగా ఇట్లు నిశ్చయించి బోధాప్రవాహం చేయు బుద్ధి ఆపోస్థానమునే ఉన్నందున మనసును బుద్ధిని కూడా ఆపోస్థానమునందే చెప్తారు. ఇక అహంకారము ఆత్మాగ్ని ఉన్నంత వరకే నేను అనే అభిమానం ఉంటుంది. ఆత్మాగ్ని ఎప్పుడు చల్లబడుతుందో అప్పుడు ఆత్మాగ్ని కూడా ఎప్పుడు చల్లబడుతుందో అప్పుడు శరీరం చల్లబడి మరణానికి దారితీస్తుంది. కాబట్టి ఆత్మాగ్ని అహంకారాన్ని ఇక్కడ చెప్పారు. చిత్తము యొక్క స్థానం హ అనే అక్షరం పలికే కొండనాలిక అయినటువంటి పశ్చిమ చక్రాన్ని చెప్పుట వలన ఆపోస్థానం మణిపూరక చక్రమునందే ఏకచక్రపురమునందే మనసు, బుద్ధి, అహంకార, చిత్తములను గురువులు చెప్తారు. ఇక పంచ ప్రాణవాయువులు. వ్యానవాయువు శరీరమంతా ఉండును అని చెప్పుడు చేత ఆపోస్థానమందే వ్యానవాయువు ఉన్నది. ఉదానవాయువు కంఠదేశమునందు ఉన్నది కాబట్టి ఉదానవాయువు ఆపోస్థానమునందే ఏకచక్రపురమునందే చెప్పారు. సమాన వాయువు ప్రాణవాయువులు ఆత్మాగ్ని సహాయము చేస్తూ ఉండగా సమాన వాయువు అన్నరసాన్ని పక్వం చేస్తూ సర్వ శరీర ధాతువులను సంరక్షిస్తూ పెదవుల ప్రదేశములో ఉంటుంది. ఈ విషయం పరమయోగులకే తెలుసు కాబట్టి సమాన వాయువు కూడా ఏకచక్రపురము మణిపూరక చక్రము ఆపోస్థానమునందే ఉన్నది. ప్రాణవాయువు ప్రాణ అపానములందు వాక్కు నిలిచి ఉంది అని భారతం అశ్వమేధ పర్వం ద్వితీయ శ్వాసములో ఉన్నది. అంతేగాక సామవేదాన్ని గట్టిగా పఠించు ఉద్గాతగా ప్రాణవాయువును తైత్రీయోపనిషత్తులో చెప్పారు. నీటిని తాగేది ప్రాణవాయువు కనుక దీన్ని కూడా ఏకస్థానమునందు మణిపూరక చక్ర ఆపోస్థానమునందే గురువులు నిరూపిస్తారు. అపానాన్ని అన్నాన్ని మృంగునది అపానమని ఐత్రీయోపనిషత్తులో ఉంది. ప్రాణ అపానములతో కూడి చతుర్విధ అన్నమును పచనము చేయుచున్నానని గీతలో ఉన్నందున అపానవాయువును ఏకస్థాన మణిపూరక చక్ర ఆపోస్థానమునందే చెప్పవలసి వచ్చింది. ఈ విధంగా హృదయస్థానమైనటువంటి ఆపోస్థానమునందే మణిపూరక చక్రమునందే ఏకచక్రపురమునందే పంచభూతాలని, అంతఃకరణాన్ని, జ్ఞాతని, పంచ ప్రాణవాయువుల్ని గురువులు నిరూపిస్తారు.